శ్యామ్ బెనగల్ గారు క్రౌడ్ ఫండెడ్ ఫిల్మ్, ఐదు లక్షల మంది కలిసి ఒక సినిమా చేశారు. మిల్క్ వర్కర్స్ అంతా కలిసి గుజరాత్లో వాళ్ళంతా, వాళ్ళు ఐదు ఐదు లక్షల మంది తలా ఒక రూపాయి వేసుకుని ఐదు లక్షల రూపాయలతో మంతన్ అనే సినిమా ఆ రోజుల్లో శ్యామ్ బెనగల్ గారి డైరెక్షన్లో చేశారు. ఆ తర్వాత నాకు తెలిసి మళ్ళీ కర్ణాటకలో లూసియా అనే సినిమా ఈ మధ్యకాలంలో, లూసియానే కదా, లూసియా ఈ మధ్య కన్నడలో చేశారు. అది అయిపోయినాక మహేష్ కత్తి, అతను సీతయ్య, ఎవరి మాట వినడు. అతన్ని నేను చాలాసార్లు చెప్తే, ఇండస్ట్రీలో ఉంటావు కదయ్యా, నీకెందుకు నోరు మూసుకుని నీ పన్ను చూసుకో అంటే, లేదు నేను సినిమాలను తిడతాను అని రోజు టీవీలోకి వెళ్ళి అందరినీ తిట్టి వస్తూ ఉంటాడు. దానికి నేను ఉన్నాను కదా తిడతానికి, తిట్లు తినటానికి, మళ్ళీ నీకెందుకు అంటే కూడా నా మాట వినడు. మీరు ఒక్కళ్ళే తింటే ఎట్లాగండి, నేను కూడా తింటానని తిట్టు తినటానికి వెళ్తూ ఉంటాడు. ఆ తర్వాత ఈ సినిమా ఇట్లా చేస్తానండి అన్నాడు. ఇది అవ్వదు, క్రౌడ్ ఫండింగ్ ఎవరు వస్తారా నీకు అన్నాను. ఫస్ట్ డే కథ పెట్టగానే ఇందాక ఒక అమాయకుడు కోటేసుకుని వచ్చాడు, ఆయన పేరేంటో తెలియదు, ఎవరైనా శ్రీనివాస్, పేస్తి శ్రీనివాస్ అమాయకంగా వచ్చి ఇరుక్కున్నాడు. రా ఇలా ఇతను ఇరుక్కుంటాం కాకుండా మెల్లిగా కళ్యాణ్ నిన్ను కూడా ఇరికిచ్చాడు, ఇంకా పదకొండు మందిని ఇరికిచ్చాడు. తను ఏంటి ఎక్స్ట్రా ప్లేయర్గా ఉండి పదకొండు క్రికెట్ టీం తెచ్చేసాడు. తెచ్చి మొత్తం cricket team with extra player చేరి ఈ సినిమాని అద్భుతంగా తీశారు. అయితే ఈ మధ్యకాలంలో నా బంగారు తల్లి అనే సినిమా, ఆ సినిమాకి ఈయన చూసి ఆవిడకి ఇన్స్పిరేషన్ వచ్చింది, సునీతకి వచ్చి ఆవిడ క్రౌడ్ ఫండింగ్లో సినిమా రిలీజ్ చేసింది. అంటే మీన్ రిలీజ్కి ఫండ్ చేయించింది. ఒక ఇట్లాగే ఫేస్బుక్లో పెడితే దానికి కొంత డబ్బు వచ్చి సినిమా రిలీజ్ చేసింది. సో తెలుగులో ఒక మంచి వాతావరణం స్టార్ట్ చేశారు మహేష్ కత్తి కానీ సునీత కానీ వీళ్ళంతా కలిసి. ఇందాక శంకర్ చెప్పినట్టు ప్యారలల్ సినిమాకి మనకు అసలు అలవాటు లేదు, ప్యారలల్ సినిమాకి మన ఆడియన్స్ని అలవాటు చేయలేదు మనం. మనం ఎంతసేపు ఆరు పాటలు, ఐదు ఫైట్లు, ఎందు ఒక బూతు కామెడీ పెట్టుకుంటేనే సినిమా, అదే తీయాలి మనం అనుకునే రోజుల్లో నుంచి ప్యారలల్ సినిమాకి వెళ్ళటమే అలా అవకాశం లేదు. సో ఇలాంటి టైంలో ఈ క్రౌడ్ ఫండింగ్, ఇందాక మన వీరశంకర్ కూడా చెప్తున్నాడు, ఆడియన్స్ని కూడా క్రియేట్ చేద్దాం, మూడు లక్షల మంది ఆడియన్స్ని క్రియేట్ చేస్తాం. It's a good idea. నిజంగా మనం అలా క్రియేట్ చేసుకోగలిగితే ప్రతి సినిమాను హిట్టే అవుతుంది ఇవాళ ఉన్న పరిస్థితుల్లో. సో ఇట్లా కొత్త కుర్రాళ్ళు కొత్త కొత్త రకాల ఆలోచనలతో ఈ సినిమా ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్తానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే కొత్త కుర్రాళ్ళు నందు లాంటి వాళ్ళు, నిఖిత లాంటి వాళ్ళు ఇలాంటి సినిమాల్లోకి వచ్చి చెయ్యాలంటే కూడా భయపడతారు. ఈ మధ్య వీళ్ళు ప్రతి వాళ్ళు ఈ కుర్రాళ్ళు రాగానే కొత్తగా వాళ్ళ తల్లిదండ్రులు చదివించి పంపిస్తారు, మోటార్ సైకిల్ కారు ఇస్తారు. రాగానే నాకు వినాయక డైరెక్టర్ దొరుకుతాడా అంటారు. వినాయక్ ఉంటే చేస్తానంటారు. వీళ్ళు ఎవడిస్తాడు వినాయక్ ఎందుకు వస్తాడని ఆలోచించారు. మహేష్ మహేష్ ఈడేవాడండి అంటారు. కానీ అట్లా అనకుండా వీళ్ళిద్దరూ పనిచేసి బాగా చేశారు. ఇందాక ప్రోమోలు కూడా చూసాం, ప్రోమోలో కొంచెం నటించినట్టే కనపడ్డారు ఇద్దరు, బాగానే చేశారు. సో ఇట్లా మొత్తం మిగతా ముప్పై ఎనిమిది మంది అనుకుంటా ఆర్టిస్టులు, అందరూ చాలా బాగా చేశారు. ప్రోమోస్ వరకు అయితే బాగున్నారు. నా టూ సాంగ్స్ కూడా నేను ఎడిటింగ్లో చూశాను, బాగున్నాయి. సో మహేష్ మూర్ఖంగా తీసిన మూర్ఖుడైనా మంచివాడు, మనిషి మంచి. ఇందాక ఎవరో చెప్పారే మనిషి మన మనసు మనసు మెత్తనిది అని. నిజంగా మెత్తని మనసు అయితే మెత్తగా కొయ్యడు చాలా. అంటే అతని క్రిటిసిజంలు కానీ ఫేస్బుక్లో మాట్లాడే మాటలకి ఏదన్నా నిజంగా మన స్టీవెన్ శంకర్ చెప్పినట్టు మనిషికిను అతని మనస్తత్వానికిను అతను చేసే కామెంట్స్కి చాలా తేడాలు ఉంటాయి. సో సమాజం బాగుండాలి, మనుషులు బాగుండాలి, అందరూ బాగుండాలి అనుకునే తత్వం అతనిది. అలాంటి మంచి మనిషికి మంచి సక్సెస్ కావాలి. అతన్ని నమ్మి పెట్టిన ఈ పన్నెండు మంది ప్రొడ్యూసర్లు, అతన్ని నమ్మి యాక్ట్ చేసిన యాక్టర్స్ కూడా, వీళ్ళు కూడా పారితోషికం తీసుకోవాలి. క్రౌడ్ ఫండింగ్లో వీళ్ళు కూడా భాగమే నాకు తెలిసినంత వరకు. ఈ ఫండ్ చేసిన కళాకారులు, టెక్నీషియన్స్ అందరూ అందరూ బాగుండాలి, ఇండస్ట్రీ బాగుండాలంటే ఇలాంటి సినిమాలు ఇంకా రావాలి, వస్తే అని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
So I'm very happy today. It's uh, the music day uh, and uh, visuals అన్ని చూసాము. I'm excited and uh, ఇలాంటి ఒక కొత్త concept film, I would like to thank the director Mahesh sir నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు to be a part of something new, కొత్త you know కొత్త క్రౌడ్ ఫండెడ్ థీమ్ అండ్ కొత్తగా there is you know flow cam used, then కొత్తగా I don't know, so many things, new things, and uh, but పాత pesarattu concept. So I'm very happy and uh, lovely working with the entire team, my co-star Nandu, um, and all the producers, and I'd like to thank all the sponsors for the Film and uh, me blessings kavali to encourage such sort of new experimentative films. Thank you.
Mahesh Kathi గారికి, పన్నెండు మంది ప్రొడ్యూసర్స్కి, ఘన్సాల్ విశ్వనాథ్ గారికి, మా కెమెరామెన్ కమలాకర్ గారికి, మరియు అలా కెమెరా టీం అందరికీ సహకరించినటువంటి వారికి, అండ్ then మా ఎడిటర్కి, all technicians and all the new actors అందరికీ thank you so much for cooperating. నేను చాలా నమ్మి క్రౌడ్ ఫండెడ్ ఫిల్మ్ చేశాను. Uh, రెండు రకాలు ఉన్నాయి. ఒకటి first thing, my crowd funded film తెలుగులో హీరో ఎవరు అంటే ఫస్ట్ మైల్ స్టోన్ కింద నాకు ఒకటి ఉంటుంది, అదొక కక్కుర్తుంది నాకు. సో అది ఒకటి చేశాను. రెండో అడ్వాంటేజ్, నేను అసలు కథ వినకముందు మహేష్ గారితో మాట్లాడినప్పుడు రెండో అడ్వాంటేజ్ ఏంటంటే, ఈయన అందరినీ తెగ తిట్టేస్తూ ఉంటారు టీవీల్లో. సో ఈయనని తిట్టడానికి ఫస్ట్ క్రౌడ్ రెడీగా ఉంటుంది. ఎందుకంటే నేను గొప్ప పెద్ద హీరోని కాదు, స్టార్ని కాదు, నా సినిమా ఓపెన్ అయిన వెంటనే వచ్చి చూసేయడానికి టాక్ స్ప్రెడ్ అవ్వాలి, ఇలా చాలా రకాల కారణాలు ఉన్నాయి. కానీ ఈ సినిమాకి ఒక పెద్ద హీరోకున్న ఓపెనింగ్స్ నాకుంటే that's because of Mahesh Kathi గారి reviews. And third thing, obviously నాకు కథ చాలా బాగా నచ్చింది, సో అందుకే చేయడం జరిగింది. Thank you so much Mahesh Kathi గారు అండ్ విశ్వనాథ్ గన్సాల్ గారు, చాలా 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 బాగా చేశారండి music. Thank you so much భయ్యా. అండ్ అంత మ్యూజిషియన్స్ టీమ్ అందరికి కూడా thank you so much.